మన చర్మం ఎలాంటిదో ఇట్టే గుర్తించుకోవచ్చు ఇది కనుక గుర్తించుకుంటే మనం మన చర్మాన్ని సంరక్షణలో మనం చాలా మార్పులు తీసుకురావచ్చు ఓకేనా ఈ చర్మం ఎన్ని రకాలు చూద్దాం అంటే చర్మంలో రకాలు చూసుకుంటే మనకు ఒకటి సాధారణ చర్మం అంట అంటే నార్మల్ స్కిన్ అంటారు నార్మల్ స్కిన్ అంటే ఇది పొడి బారకుండా నార్మల్గా సాధారణంగా ఉంటుంది ఎక్కువ జిడ్డుగా ఉండదు ఎక్కువ పొడిగా ఉండదు ఇది మనకు అందరికి తెలుస్తుంది సాధారణ రెండోది వచ్చేసి ఆయిలీ స్కిన్ అంటే జిడ్డుగా స్కిన్ మన ఫేస్ పైన ఆయిల్ ఆయిల్గా ఉండడము ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత కూడా ఆయిల్ రావడము ప్లస్ మోటిమల్ ఎక్కువ వస్తుండము అది తెలుసుకుంటే అది జిడ్డు చర్మం అనే జిడ్డు చర్మం ఒక లక్షణము సో పొడి చర్మం పొడి చర్మం అంటే డ్రై స్కిన్ అంట దీన్ని అది పొడిబారుగా ఉండడము తెల్ల వైట్ వైట్గా అయిపోతుండము పగిలిపోతుండడము ఇవన్నీ జరుగుతుంది అని పొడి చర్మంగా మనం గుర్తించవచ్చు తర్వాత కాంబినేషన్ స్కిన్ అంటారు కలయిక స్కిన్ అంటారు కలయి స్కిన్ అంటే ఏంటంటే కొన్ని చోట్ల ఫేస్ పైన కొన్ని చోట్ల ఆయిల్గా ఉండడము కొన్ని చోట్లనేమో పొడి పొడిగా ఉండడము ఇలాంటివి జరుగుతుంటుంది దాన్ని కాంబినేషన్ స్కిన్ అంటారు తర్వాత సెన్సిటివ్ స్కిన్ సెన్సిటివ్ స్కిన్ అంటే మీరు ఎండలోకి వెళ్ళినప్పుడు రెడ్ కావడము ఏదైనా ఫుడ్ తిన్నప్పుడు మీకు ముఖం పైన తేడాలు రావడము లేదు అంటే ఏదైనా తగిన వెంటనే స్కిన్ అంతా రెడ్ రిస్క్ కావడం ఇవన్నీ జరుగుతుంది ఇదన్నీ మనం ఎలా తెలుసుకోవచ్చు దీనికి కొన్ని టెస్ట్ ఉంటాయి రెండు రకాల టెస్ట్ చేసుకోవచ్చు మనం ఒకటి మనము ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ టు వన్ వన్ మినిట్స్ వరకు తర్వాత చెక్ చేసి చెక్ చేసుకున్నట్టుంటే మన ఫేస్ పైన ఆయిల్ ఆయిల్గా ఉంది అనిపిస్తే ఆయిల్ స్కిన్ అని లేదు మన స్కిన్ నార్మల్గా ఉంది అనుకుంటే అది నార్మల్ స్కిన్ లేదు మన స్కిన్ పొడి పడిపోయింది ఆయిల్ అస్సలు లేదు మన పొడి వైట్ అవుతుంది పగిలిపోయినట్టు అవుతుందంటే అది డ్రై స్కిన్ అనమాట డ్రై స్కిన్ అయితే పా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసుకుంటే నదిలి పైన ముక్కు పైన గడ్డం పైన ఇట్లా జీటు జీటుగా ఉంది మిగతా అంత ఫేస్ అంతా కూడా నార్మల్గా ఉంది అంటే అది టీ జోన్ స్కిన్ అంటారు అంటే కాంబినేషన్ స్కిన్ అంటారు కాంబినేషన్ స్కిన్ అంటారు లేదు మీరు రెడ్ రెడ్డిష్ అవుతుంది లేకుంటే ఏదైనా తగిన వెండ రెడ్ అవుతుంది ఫేస్ అంటే అది ఖచ్చితంగా అది సెన్సిటివ్ స్కిన్ కింద లెక్క వస్తుంది ఇవి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి లేదు మనం వెంటనే ఎక్కడ బయట నుంచి వచ్చినా కానీ బయటకు వెళ్ళినా కానీ మన ఒక వైట్ది ఒక పేపర్ తీసుకొని ఇలా ఇలా అద్దుకున్నాం అనుకోండి అద్దుకుంటే దానికి కనుక ఆయిల్ అంటే అంటే ఆయిల్ స్కిన్ అని మనం చెక్ చేసుకోవాలి ఏం అంటలేదు బాగుంది అంటే మాత్రం ఖచ్చితంగా నార్మల్ స్కిన్ అని కనుక్కోవాలి లేదు నిజంగానే అది అంత పొడి పొడిగా ఉంది ఇదంతా దుర్దగా దుద్దగా ఉంది అనుకుంటే మాత్రం అది డ్రై స్కిన్ అని మీరు గుర్తుపెట్టుకోవాలి ఎడగ చరకలు చారకలు వస్తుందన్నది దయస్ స్క్రీన్ గుర్తుపెట్టుకోవాలి లేదు మీరు కనుక ఇట్లాంటి ఇచ్చినప్పుడు కొన్ని చోట్ల జిడ్డుగా అంటుకుందంటే అది మీకు ఆయిల్ స్క్రీన్ గుర్తుపెట్టుకోవాలి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి